ఇది ఖుర్దా రోడ్ జంక్షన్. ఇక్కడ దిగి మనం ఇక్కడి నుంచి పూరి వెళ్ళడానికి ట్రైన్ పట్టుకోవాలి. లేదంటే కానీ డైరెక్ట్ పూరి ట్రైన్స్ కూడా కొన్ని ఉన్నాయి, కానీ ఇది ఇక్కడ దిగితే ఈజీ సులువుగా ఉంటుంది. ఇది ఖుర్దా రోడ్ రైల్వే జంక్షన్. చాలా నీట్గా ఉంది ఇప్పుడు స్టేషన్ ఇది. ఇంతకుముందు చాలా వరస్ట్గా ఉండేది, కానీ ఇప్పుడు బాగుంది. పూరి వచ్చేసాము. ఇది చార్ధామ్ అంటే 4 ధామాలు ఈ రామానుజాచార్యుల వారు ఏర్పరిచారు. ఒకటి ఉత్తరాఖండ్ ఉత్తరాన్ని, అలాగే తూర్పుది పూరి, దక్షిణాన్ని రామేశ్వరం, పడమట బద్రీనాథ్ అనుకోండి, ఇంకోటి బద్రీనాథ్ ఒకటి ఉంది. సో ఇలా 4 ధామాలు ఏర్పాటు చేశారు. అందులో తూర్పున పూరి. ఇక్కడికి మనం వచ్చాం. ఈ పూరిలో జగన్నాథ స్వామి ఉంటారు, చూపిస్తాను నేను.
Market complex two wheeler ଓ ଫୋର୍ ହ୍ୱିଲର ପାର୍କିଂରେ ସୁରକ୍ଷିତ ରଖନ୍ତୁ। ଜୟ ଜଗନ୍ନାଥ।
ఇక్కడ ఇలా భక్తులంతా ఇలా స్వామివారికి ఇది చేసుకుంటూ వెళ్తారన్నమాట. జగన్నాథుడి యొక్క దర్శనం. కనిపించేది స్వామివారి జగన్నాథుడి గుడి. అక్కడ చూడండి పైన ఉన్న ఫ్లాగ్ ఎలా ఉందంటే ఇవతల పక్క వస్తుంది కదా, నాకు ఎడం చేతి పక్క నుంచి గాలి వేస్తుంది. ఆ గాలికి రివర్స్లో ఎప్పుడూ కూడా ఏంటంటే ఆ పైన ఉన్నటువంటి ఫ్లాగ్ తిరుగుతూ ఉంటుంది. ఈవేళ ఇక్కడ ఏదో అడుగుతున్నట్టుంది, అందుకోసమే భక్తులందరూ అలా చూడ బృందాలు బృందాలుగా వచ్చి అన్ని చోట్ల చాలా చోట్ల ఇది చేసుకుంటున్నారు, ఇలా భజనలు అవి చేస్తున్నారు. ఇలా చూస్తే స్వామివారి మొత్తం ఆలయ సముదాయం అదంతా కనిపిస్తున్నది, చూస్తున్నారు కదా. ఇలా దూరం నుంచి చూపించగలం, దగ్గరికి వెళ్తే కానీ చూపించడం కష్టం అయిపోయింది. ఇప్పుడు ఇక్కడ ఎంట్రన్స్లు అవి మార్చారు చూడండి, ఎంట్రన్స్లు అవి మార్చారు ఇక్కడంతా కూడా. జాత ఏంటంటే జనాలు అందరూ ఇది అయిపోయారు. అంతకుముందు డైరెక్ట్గా ఉండేది అలా గుళ్ళోకి, ఇప్పుడు మారింది. ఇదే ఎంట్రన్స్. ఇక్కడ చాలామంది పండాలు ఉంటారు, వాళ్ళందరూ కూడా రకరకాలైనటువంటి ఇది చేస్తారు, కానీ ఎవరిని పట్టించుకోవద్దు, లోపలికి వెళ్ళిపోండి డైరెక్ట్గా. నేను లైన్లో వెళ్తున్నాను అలాగా చూడండి ఇక్కడ అంతా కూడా. ఈరోజు లైన్ చాలా ఎక్కువగా ఉంది. సో లైన్ చూసారా మొత్తం అంతా ఫుల్గా ఉంది. ఇదంతా జగన్నాథుడి మందిరమే ఇలా వెళ్తూ ఉంటుంది. చూడొచ్చు. స్వామివారికి ఈ గుడి పక్కనే ఇలా వస్తే కనుక పక్క నుంచి ఇక్కడ మట్టి మండపం ఉంది. ఇదంతా కొత్తగా కట్టారు, ఇది మాత్రం అంతా పాతదన్నమాట. దీన్ని కాకుండకాహి టెంపుల్ అంటారు.
ఇదనమాట ఈవిడ కాళికాదేవి అమ్మవారిది. ఇది లోపల ఇప్పుడు మూసేసి ఉంది, మనం చూద్దామంటే. అలా కాకుండా ఇలా చుట్టూ ఒక పార్క్ లాగా దీనికి డెవలప్ చేశారు. ఇక్కడ సెల్ ఫోన్లు అవి కూడా లోపల పెట్టుకుని వెళ్ళాలి మనం. ఇంకా గుడిచా టెంపుల్ ఒకటి, తర్వాత ఏంటంటే ఇంకా మనం చూడవలసింది బీచ్ ఒకటి చూడొచ్చు, సీ బీచ్ అంటారు. ఇంక ఇది కాకుండా పెద్దగా చూసి ఏం లేదు. ఇలాగ స్వామివారి టెంపుల్ మాత్రమే ఇక్కడ అన్నిటికన్నా ప్రసిద్ధమైంది. లోపల ఉండే ఇది లోపల ఫోన్ తీసుకెళ్ళనివ్వరు కనుక ఇంకెంతకుమించి చూపించలేను.
ఈ వీడియో మీ అందరికీ నచ్చిందనుకుంటాను.